ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మనం మన ఇంట్లో సంతోషంగా మన భార్య బిడ్డలతో, పిల్ల పాపలతో, అత్త మామలతో, కుటుంబ సపరివార సమేతంగా సంతోషంగా మనం ఉంటున్నప్పుడు కొంతమంది మనల్ని చూసి ఈర్ష్య పడేవాళ్ళే ఎక్కువగా ఉంటారు. కేవలం ఈర్ష్య ఒక్కటే కాదు, వాళ్ళు మన మీద కొన్ని చెడు ప్రయోగాలు చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే అది మనకు తెలియదు, వాళ్ళు చేశారా లేదా కూడా తెలియదు, అవి మనం చూడం. అవతల పక్క వాళ్ళు ఎవరూ చూడకుండా చేసే పనులు ఎక్కువగా ఉంటాయి. కానీ అంటే మనకు అనిపిస్తుంది, కొన్ని కొన్ని మన మనసుకు తెలిసిపోతుంది, మా మీద ఏదన్నా చెడు ప్రయోగం జరుగుందా, ఎవరైనా మా మీద ఏదన్నా బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నారా, ఎవరు ఏదైనా మా ఇంటి మీద ఏమన్నా చల్లుండారా, ఎవరన్నా ఏదన్నా మా మీద కొంచెం చెడు పూజలు చేస్తున్నారా అని మీ మనసుకు అనిపించినప్పుడు మీరు చేయవలసిన రెమెడీ ఏంటంటే నేను ఒకటి చెప్తాను, అది చేయండి. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ముందుగా ఓ మట్టి మూకుడు పిడకలు తెచ్చుకోవాలి. ఈ పిడకలు ఆవు పిడకలు అయితే మంచిది. విలేజ్లో అయితే బయట దొరుకుతుంది, సిటీలో అయితే పూజ స్టోర్లో దొరుకుతుంది, దానికి పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. అయితే ముందుగా మనం వెల్లుల్లి అనగా గార్లిక్, దాని పై భాగాన ఉన్న పొర అనగా దాని పై భాగాన ఉన్న ఆ పొర ఒలిసి పెట్టుకోవాలి. ఒకటి వెల్లుల్లి పై భాగాన ఒలిసిన ఆ తొక్కులు ఏమైతే ఉన్నాయో అవి మనం పక్కన పెట్టుకోవాలి. దాంతోపాటు నల్ల ఆవాలు, నల్ల మిరియాలు, నల్ల లవంగాలు, ఇవి మూడు నలుపు గార్లిక్ పై భాగాన ఉన్న ఆ ఏమైతే దాని తొక్కులు ఏమైతే ఉన్నాయో అవి వైట్, అంటే ఓ తెల్లగడ్డని మనం పై భాగాన ఒలవాలి. మనం కర్రీలో వేసిన ఏదన్నా వెజిటబుల్ బిర్యానీలో వేసుకో ముందు వాటిని మనం నీట్గా ఒలుసుకుంటాం. ఆ పొట్టు, ఆ పొక్కు ఏమైతే ఉందో అది అవి పక్కన తీసి పెట్టుకోవాలి. అయితే ఈ పరిహారం ఒక అమావాస్య నాడు చేస్తే చాలా మంచిది. కుదరలేదు ఒక మంగళవారం రోజు చేయండి. లేదు అది కూడా కుదరలేదు, ఏ రోజైనా సాయంత్రం మీరు కరెక్ట్గా ఏడున్నర నుంచి తొమ్మిదిన్నర లోపల చేయాలి.
ఈ మూడు ముహూర్తాలు ఈ పూజకి మహా అద్భుతం. ఒకటి అమావాస్య, లేదు రెండు మంగళవారం, మూడవది ఏ రోజైనా సరే సాయంత్రం ఏడు నుంచి ఎనిమిదిన్నర లోపల ఎప్పుడైనా చేయొచ్చు. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఓ ప్రమిదలో కొంచెం నొప్పులు పిడకలు పెట్టి అవి ఎర్రగా పొగ వచ్చేలాగా పెట్టుకొని అందులో ఫస్ట్ ఆ ఇంటి పెద్దవారు ఎవరైతే ఉన్నారో మనం ముందుగా తీసి పెట్టుకున్న పొట్టు ఏమైతే ఉందో తెల్లగడ్డ పొట్టు అవి అందులో వేసేసి కొద్దిగా ఇంకో ప్లేట్లో ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న నల్ల ఆవాలు, నల్ల లవంగాలు, నల్ల మిరియాలు ఇవి కొద్దిగా ఆయన వేయాలి. అంటే మొట్టమొదట ఆ ఇంటి పెద్ద ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ గార్లిక్ పొట్టు అందులో వేసేయాలి. మొత్తం ఆయన ఒక్కరే వేసేసేయాలి. మిగతా నల్ల ఆవాలు, నల్ల మిరియాలు కొద్దిగా ఆయన వేయాలి. మూడు ప్రదక్షిణాలు చేసి పక్కకు వచ్చేయాలి. ఆ తరువాత ఆ ఇంట్లో ఎవరైతే ఉన్నారో కుటుంబ సపరివార సమేతంగా ఈ నల్లావాలు, నల్ల మిరియాలు, నల్ల లవంగాలు అడేమైతే ఉన్నాయో అందరూ వరుసగా ఆ మండుతున్న ఆ మూకుట్లో వేసేసి అందరూ మూడు ప్రదక్షిణాలు చేసేసి వేసిన వాళ్ళు వేసినట్టు మూడు ప్రదక్షిణాలు చేసి పక్కకు వచ్చేయాలి. అట్ట కుటుంబ సపరివార సమేతంగా మీ ఇంట్లో ఉన్న వారందరూ అలా తిరిగేసి ఇవేమైతే ఇలా పొగస్తూ ఉన్నాయో అవి తీసుకుని వెళ్ళి మన గుమ్మం బయట పెట్టేయాలి. అలా పెట్టేసిన తర్వాత ఈ ఇది ఎప్పుడైనా సరే సాయంత్రం పూటే చేయాలి. అమావాస్య అయినా మంగళవారం అయినా ఏ రోజైనా అలా బయట పెట్టేసింది అర్లీ మార్నింగ్ పొద్దున్నే ఎవరో చూడకముందు ఆ మూకుడు తీసుకుని వెళ్ళి వీలుంటే వాటర్లో వదిలేయచ్చు, డస్ట్బిన్లో పడేయచ్చు, ఏదన్నా చెట్టు కిందైనా పడేయచ్చు. ఇలా ఈ చిన్నపాటి రెమెడీ మీరు చేస్తే మీకుండే బ్లాక్ మ్యాజిక్ అంతా, అంటే మనం ఆ మండుతున్న నిప్పుల్లో ఇవేస్తే ఏ విధంగా చిటపట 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 అంటూ పగిలిపోయి అంత పొగైపోతాయో అలా మీ పేరు బలం మీద ఏ మీ కుటుంబం మీద ఏ వ్యక్తి అయినా మీకు తెలియకుండా ఏదన్నా బ్లాక్ మ్యాజిక్ చేసున్నా, లేదు మీ ఇంటికి అపారమైన నరదిష్టి ఉన్నా, లేదు మీ ఇంటికి దిష్టి దోష్ట దడుపు ఉన్నా, ఇవన్నీ ఏ విధంగా మాడి మసైపోతాయో మీ కుటుంబం మీద ఏదైనా మీకు తెలియకుండా జరిగి ఉన్నా అవన్నీ అలా ఖాళీ బూడిదైపోతాయి. అంతే. ఈ చిన్నపాటి పరిహారం చేసి మీరు ఎలాంటి బ్లాక్ మ్యాజిక్ మీ కుటుంబం మీద ప్రభావం చూపించకుండా చూసుకో. కృష్ణార్పణ.